Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి బంకుమీది దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి జత. మనకి ఇక్కడ బలాన్పల్లి న్యూ కేటగిరీ విభాగం పోటీలకు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధించేటువంటి బంకుమీది దర్శక్ రెడ్డి గారి జత. మరి న్యూ కేటగిరీ విభాగంలో మరి ఎక్కడికి వెళ్ళినా దాదాపుగా మొదటి మూడు బహుమతుల వరకు సాధిస్తూ వస్తున్నాయి ఇప్పటిదాకా కూడా. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఈరోజు జరిగేటువంటి బలాన్పల్లి న్యూ కేటగిరీ విభాగంలో మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తారో చూడాలి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నుండి కూడా లైవ్ అవుతుంటుంది, ప్రతి ఒక్కరు అయితే మరి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.